హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఈపీఎఫ్ఓ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ తన సభ్యుల కోసం సేవలను మరింత సులభతరం చేసేందుకు కొన్ని ముఖ్యమైన సంస్కరణలను చేపట్టింది. కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించిన ఈ కొత్త ఫీచర్లలో పాస్బుక్ లైట్, అనెక్సర్ కే డౌన్లోడ్ సౌకర్యం ప్రధానమైనవి. సాధారణంగా పిఎఫ్ సభ్యులు తన పాస్బుక్ వివరాలు తెలుసుకోవటానికి వేరే పోర్టల్లోకి లాగిన్ కావాల్సి ఉంటుంది. దీనివల్ల కొన్నిసార్లు సర్వర్పై ఒత్తిడి పెరిగి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఈ సమస్యలను పరిష్కరించేందుకు ఈపీఎఫ్ఓ తమ సభ్యుల పోర్టల్లోనే పాస్బుక్ లైట్ సదుపాయాన్ని తీసుకొచ్చింది. ఈ పోర్టల్లోనూ ఈ కొత్త ఫీచర్తో పీఎఫ్ ఖాతాదారులు తమ కాంట్రిబ్యూషన్స్, విత్డ్రాయల్స్ మరియు ప్రస్తుత బ్యాలెన్స్ వంటి ముఖ్యమైన సమాచారాన్ని ఒకే లాగిన్తో సులభంగా చూసుకోవచ్చు. పూర్తి గ్రాఫికల్ వివరాలు కావాలంటే మాత్రం ప్రస్తుతం ఉన్న పాస్బుక్ పోర్టల్ను ఉపయోగించుకోవచ్చు. ఈ చొరవ వల్ల పిఎఫ్ సేవలన్నీ ఒకే చోట లభిస్తాయి. అలాగే ఇప్పటికే ఉన్న పాస్బుక్ పోర్టల్పై పనిభారం తగ్గుతుంది. పాస్బుక్ లైట్తో పాటు ఈపీఎఫ్ఓ మరో కీలక సదుపాయాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఇకపై సభ్యులు తమ అనెక్సర్ కే పత్రాన్ని నేరుగా మెంబర్ పోర్టల్ నుంచే పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక అనెక్సర్ కే అంటే ఏమిటో తెలుసుకుందాము. ఉద్యోగం మారినప్పుడు ఒక పిఎఫ్ ఆఫీసు నుంచి మరో పిఎఫ్ ఆఫీసుకు పిఎఫ్ బ్యాలెన్స్ను బదిలీ చేసేటప్పుడు గతంలో పనిచేసిన పిఎఫ్ ఆఫీసు నుంచి కొత్త ఆఫీసుకు అనెక్సర్ కే అనే బదిలీ సర్టిఫికెట్ను జారీ చేస్తారు. ఇంతకుముందు ఈ పత్రం కేవలం పిఎఫ్ కార్యాలయాల మధ్య మాత్రమే షేర్ అయ్యేది. సభ్యులకు ఇది కావాలంటే అభ్యర్థించుకోవాల్సి వచ్చేది. ఈ సంస్కరణ ద్వారా ఖాతాదారులకు ఎన్నో లాభాలు చేకూరనున్నాయి. ఇప్పుడు వారు తమ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ స్టేటస్ను ఆన్లైన్లో ట్రాక్ చేయవచ్చు. అంతేకాదు, పిఎఫ్ బ్యాలెన్సు, సర్వీస్ పీరియడ్ కొత్త ఖాతాల్లో సరిగ్గా అప్లోడ్ అయ్యాయో లేదో నిర్ధారించుకోవచ్చు. ఇది భవిష్యత్తులో ఈపీఎస్ ప్రయోజనాలకు సంబంధించి శాశ్వత డిజిటల్ రికార్డుగా కూడా ఉపయోగపడుతుంది. ఇక పిఎఫ్ బదిలీలు, సెటిల్మెంట్లు, అడ్వాన్సులు, రీఫండ్లు వంటి సేవలకు ఇంతకుముందు రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ లేదా ఆఫీసర్ ఇన్ఛార్జ్ వంటి సీనియర్ అధికారుల ఆమోదం అవసరమయ్యేది. ఈ బహుళ స్థాయి ఆమోద ప్రక్రియ వల్ల పిఎఫ్ క్లెయిమ్స్లో జాప్యం జరుగుతుందని ఈపీఎఫ్ఓ గుర్తించింది. ఇక ఈ సమస్యను పరిష్కరించేందుకు సంస్థ ఒక ముఖ్యమైన చర్య చేపట్టింది. ఇంతకుముందు ఆర్పిఎస్సి లేదా ఆఫీసర్ ఇన్ఛార్జ్కు ఉన్న అధికారాలను అసిస్టెంట్ పిఎఫ్ కమిషనర్లకు, వారి కింద ఉన్న ఇతర స్థాయిల అధికారులకు బదిలీ చేసేది. ఈ నిర్ణయం వల్ల పిఎఫ్ క్లెయిములు, సెటిల్మెంట్లు, అడ్వాన్సులు, రీఫండ్లు మరింత వేగంగా పూర్తవుతాయి.